ఏంటో లాయరు, తమ్ముడు చస్తే శవం దగ్గర ఏడుస్తూ కూర్చోక ఏంటి టీవీగా నడుచుకుంటూ వచ్చావు?
స్టైల్ మార్చా.
అంటే లాయర్ పోస్ట్ వదిలేసి నాలా రౌడీ అవుదాం అనుకుంటున్నావా?
అమ్మో కత్తి! ఆగరా, ఆగు, కాపాడండి, రక్షించండి, ఆగరా.
ఏమిట్రా?
లోపలికి పద, ముందు
ఏమిట్రా చెప్పండి, చెప్పరా. అయ్యో, ఏమిట్రా, ఏమైంది?
గదిలోకి పదండి ముందు.
ఎవడ్రా వాడు?
హలో ఎస్పీ గారా, నేను పబ్లిక్ ప్రాసిక్యూటర్ బెనర్జీని మాట్లాడుతున్నాను సార్. శోభనాథ్ అనే గుండా జగదాంబ సెంటర్ నుంచి నన్ను చంపడానికి తరుముకుంటూ మా ఇంటికి వచ్చి మా ఆస్తంతా ధ్వంసం చేస్తున్నాడు. మీరు వెంటనే రండి ప్లీజ్. అక్క, నేను బయటికి వెళ్ళగానే తలుపులు వేసుకోండి.
వద్దురా.
ఇన్నాళ్ళు నాలో లాయర్నే చూశావు, ఇప్పుడు లా అండ్ ఆర్డర్ రెండూ చూద్దు గాని.
ఇతను అరెస్ట్ చేయండి.
అరెస్టా?
ఎస్, నేను చూస్తుండగా శోభనాథ్ని చంపావు.
చాలా మంది చూస్తుండగా ఇతను కత్తితో నా వెంటపడ్డాడు.
అయితే
మీకు ఫోన్ చేసినా మీరు సకాలంలో రాలేకపోయారు. నా ఆస్తిని ధ్వంసం చేస్తుంటే కాపాడుకోవడం కోసం ప్రాణం తీశాను. IPC section 100 exception 1 ప్రకారం నేను చేసింది హత్య కాదు. It amounts to culpable homicide.
Sir, lawyer కదండి, పద్ధతి ప్రకారం చంపాడు. ఇక మనం శవాన్ని తీసుకోవడం తప్ప మనం చేయగలిగింది ఏం లేదండి.
1 minute. Reddy గారు ఫోన్ సార్.
లేడని చెప్పరా. అదేంది లాయర్ అమ్మా, ఆ లాయర్ గాడు శోభనాథిని చంపితే కేసు లేదంటారు, గట్ల రాసిందా మీ కితాబ్లా?
అదే చూస్తున్నా.
ఏంది చూసేది? ఆరాంగా పేజీ తిప్పే లోపట మా పేజీ చినిగిపోద్ది.
లా ప్రకారమే చంపాడని ఎస్పీ చెప్పాడు.
లా ప్రకారం కాపాడాలి గాని ఈ చంపుడేంది బై?
ఏదో ఒక సెక్షన్ ఉందండి, దానికోసమే వెతుకుతున్నాను.
ఏ లాయర్ అమ్మా, నువ్వు లా చదువుకున్నావా, కాపీ కట్టి పాస్ అయినావా?
ఒకటా రెండా? పీనల్ కోడ్ అంటే వందల్లో ఉంటాయండి.
వాడు ఏ సెక్షన్తో చంపాడో మనకు అనవసరం. అంతకంటే స్ట్రాంగ్ అయినా మరో సెక్షన్ వెతకండి. ఎఫ్ఐఆర్ రాసే పని లేకుండా ఆ బెనర్జీ గాన్ని నేను లేపేస్తాను.
పాండును కూడా చంపేస్తావా?
డెఫినెట్ గా.
ఎలా?
ఇదే సెక్షన్ కింద ఇంకో క్లాజ్ ఉంది. ఎవరైనా అమ్మాయిని మానభంగం చేయడానికి ప్రయత్నించినప్పుడు పోలీసులకు ఇన్ఫార్మ్ చేసి వాడు సకాలంలో ఆదుకోలేకపోతే మానభంగం చేసే మనిషిని హత్య చేయవచ్చు.
సెక్షన్ బాగానే ఉంది కానీ వాడి చేతిలో మానభంగమయ్యే అమ్మాయి ఎవరు?
నువ్వే.
నేనా?
ఎస్. ఆ పాండుగాడికి నీ మీద మనసుంది కదా, దాన్ని ఎరగా పెట్టి వాడిని షిప్ యార్డ్కి రమ్మంటాను. అక్కడ నువ్వు ఉంటావు, వాడిని రెచ్చగొడతావు, వాడు పిచ్చిరేగిపోయి నిన్ను మానభంగం చెయ్యబోతాడు. మిగిలింది నేను చూసుకుంటాను.
అమ్మో, నాకు భయంగా ఉంది. ఒక రిహార్సల్ చూపించు.
వాడు ఎలా వచ్చి మీద పడతాడు, నువ్వు తప్పించుకోవాలి.
నువ్వు మీద పడితే బానే ఉంది.
పెళ్లి కాకుండానే.